అమెరికా ఇండియానాలో 140 కిలోల కొకైన్ స్మగ్లింగ్ కేసులో ఇద్దరు భారతీయులు పట్టుబడ్డం సంచలనం రేపింది. ట్రక్కులో డ్రగ్స్ ను స్మగ్లింగ్ చేస్తూ ఉండగా గురుప్రీత్ సింగ్, జస్వీర్ సింగ్ లను అరెస్ట్ చేశారు.
అమెరికాలో భారీ డ్రగ్ రాకెట్ గుట్టురట్టయింది. ఇండియానాలో ట్రక్కులో డ్రగ్స్ ను స్మగ్లింగ్ చేస్తున్న ఇద్దరు భారతీయులను హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం అరెస్ట్ చేసింది. ట్రక్కులో 140 కిలోల కొకైన్ పట్టుబడ్డం సంచలనం రేపింది. గుర్ప్రీత్ సింగ్, జస్వీర్ సింగ్ లను అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఇద్దరు కూడా అమెరికాలో అక్రమంగా ఉన్నట్టు గుర్తించారు. నిందితులు కాలిఫోర్నియా నుంచి వాణిజ్య డ్రైవింగ్ లైసెన్సులు పొందారని హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం వెల్లడించింది. గుర్ప్రీత్ 2023లో యుఎస్ లో అక్రమంగా ప్రవేశించినట్టుగా గుర్తించామని తెలిపింది. తాను భారతీయుడని, అక్రమంగా యుఎస్ లో ఉంటున్నా అని గుర్ప్రీత్ అంగీకరించినట్టుగా తెలిపింది. ఇక జస్వీర్ సింగ్ కూడా 2017లో అక్రమంగానే యుఎస్ కు వచ్చినట్టుగా గుర్తించామని పేర్కొంది. 63.01 కోట్ల విలువైన 309 పౌండ్ల కొకైన్ రవాణా చేస్తూ ఇద్దరు పట్టుబడ్డారు. ఇది 1,13,000 మందికి పైగా అమెరికన్లను చంపేంత ప్రమాదకరమైనదని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ తెలిపారు. గుర్ప్రీత్ సింగ్, జస్వీర్ సింగ్ అమెరికాలోని ఇండియానాలో అదుపులోకి తీసుకున్నారు. వీకెండ్ హైవే తనిఖీల్లో అనుమానాస్పదంగా ప్రయాణిస్తున్న వీరి వాహనంలో కొకైన్ తరలిస్తున్నట్టుగా గమనించి స్నిఫర్ డాగ్ యూనిట్ అధికారులను అప్రమత్తం చేశారు.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి 11న ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
కోర్టు రికార్డుల ప్రకారం truck, semi truck sleeper berth లో దుప్పటితో కప్పిన అట్టెపెట్టెలో 140 కిలోల కొకైన్ ను పోలీసులు గుర్తించారు.